సో మీరు చూడొచ్చు, నేను ఇక్కడ పెట్టుకున్నాను. సో వేడి వేడి అలసందలు అండ్ పల్లీల చట్నీ. Welcome to Laxmisrivlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దాము అనుకున్నాను. ఇడ్లీ కానీ నైట్ సోక్ చేశాను, మార్నింగ్ ఇడ్లీ వేద్దాం అనుకున్నాను. బట్ వెదర్ చూస్తే ఫుల్
చాలా చల్లగా క్లౌడీగా ఉండడం వల్ల నేను వచ్చేసి టిఫిన్ ఇంకా వడలేద్దామని చెప్పేసి అనుకున్నాను. అలసందల వడలు. దోశ బ్యాటర్ అయిపోతుంది పక్కన.
గ్రైండరు. ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి అలసందల వడలకి పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను. అల్లము అండ్ ఉల్లిపాయలు వచ్చేసి నైటే నానబెట్టేసాను. ఇది ఈవినింగ్ స్నాక్స్ పెడతాను అనుకున్నాను. బట్ వెదర్ చల్లగా ఉండేటప్పటికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. సో కట్ చేసిన మిక్సీ పట్టుకొని ఇప్పుడు కచ్చపచ్చగా పట్టుకోవాలి. సో మసాలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బొబ్బర్ల పప్పు వేసేసి హాఫ్ మాత్రం పట్టుకోవాలి, మిగిలిన మొత్తం ఒకసారి వేసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకేసారి పట్టదు కాబట్టి. మసాలా మొత్తం దీంట్లో వేసేసి అదే మిక్సీ జార్లో సో ఇంతవరకు పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒకసారి పట్టిన పప్పు కూడా మనం వచ్చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే ఆప్షనల్, ఉల్లికాడలు, కరివేపాకు ఈ మూడు సన్నగా తరిమేసుకుని దీంట్లో వేసుకోవాలి. మిగిలిన పప్పును తీసుకుని దాంట్లో వచ్చేసి జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాము కాబట్టి అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని పట్టుకోవాలి కచ్చపచ్చగా. సో కన్సిస్టెన్సీ వచ్చేసి మెత్తగా పట్టుకోకూడదండి. సో కొంచెం పలుకుగా ఉండేలా పట్టుకుంటేనే వడలకి బాగుంటుంది. సో చూసారు కదా, ఈ రకంగా ఉండాలి, కొంచెం పప్పుగా పప్పు. దీన్ని మొత్తాన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. సో అదే మిక్సీ జార్లో ఇప్పుడు వచ్చేసి మిగిలిన పప్పు కూడా వేసుకుందాం. దీంట్లో వచ్చేసి ఇప్పుడు అలసందల వడలు చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటాయండి మనకి టిఫిన్కి కానీ, సో ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్గా ప్రిఫర్ చేయొచ్చు. దగ్గర వచ్చేసి ఉల్లికాడలు, కొత్తిమీర ఉంది కొంచెం. సో ఈ రెండింటిని శుభ్రంగా కడిగేసి సన్న ముక్కలు కోద్దాం అనుకున్నా. సో నేను ఉల్లిపాయలు ఆల్రెడీ మిక్సీలో వేసాను కాబట్టి సో నేను ఉల్లిపాయలు వేయట్లేదు. ఇవి వచ్చేసి మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. సన్నగా ఉంటేనే బాగుంటుంది. లావు అయితే కనుక మనకి ఆకులు ఆకులుగా మధ్యలో అనిపిస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం పిండిలో వేసుకుందాం సోడా. సో నేను చెప్పేసి గిన్నెలో తీసుకున్నానండి. బట్ ఇది ఫుల్గా గిన్నె ఫుల్గా వచ్చేసింది, అందుకని నేను వేరే గిన్నెలోకి మార్చుకున్నాను. కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. మీరు మాత్రం తీసుకున్నప్పుడు చూసి కన్సిస్టెన్సీ తీసుకోండి. సో ఈ రకంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి కలిపేసాక ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో. సో కన్సిస్టెన్సీ మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను వచ్చేసి చిన్న ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. మీకు కావాలంటే కాటన్ క్లాత్, కాటన్ చిన్న కర్చీఫ్ ఏదైనా కాటన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వడలు వేసుకోవడానికి ఈ రకంగా తీసుకోవచ్చు. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో వడలు వేసుకుందాం ఇప్పుడు.
సో మీరు కావాలంటే చిన్న చిన్నగా వేసుకోవచ్చు, పెద్ద అయినా వేసుకోవచ్చు. నేను వచ్చేసి కన్సిస్టెన్సీ మరీ పెద్దగా మరీ చిన్నగా ఇలా వేసుకున్నాను. పప్పు ఎప్పుడు కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే వడలకి బాగుంటుంది. మీకు ఒకవేళ జారైంది అని అనిపిస్తే కనుక కొంచెం బియ్య పిండి కలుపుకోవచ్చు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసిన తర్వాత నేను హై ఫ్లేమ్లో పెడతాను. సో వడ ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లోనే హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకోవాలి, లేదంటే కనుక లోపల ఉడకదు, పైన మాత్రం ఎర్రగా ఏగుతుంది, లోపల మాత్రం ఉడకదు. సో మీలో ఎంతమందికి అలసందల వడ చికెన్ అంటే ఇష్టం? సో అలసందలు పల్లీల చట్నీతో అంటే ఇష్టం కామెంట్ రూపంలో తెలియచేయండి. సో అలసందలు ఇష్టం లేని వాళ్ళైతే ఉండరు. ఫస్ట్ నాకు బొబ్బర్లు పప్పు అంతగా ఇష్టం ఉండేది కాదు. బట్ ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్లో తిన్న తర్వాత మా అమ్మ వాళ్ళు చేసిన తర్వాత నాకు అప్పుడు బాగా గుర్తొచ్చింది అలసందల వల్ల మేము ఎప్పుడు ఒకప్పుడు ఒకలా చేస్తున్నాము, మీ టేస్ట్ చాలా బాగుందని. సో నేను వాళ్ళ దగ్గర రెసిపీ ఎట్లా ఏంటని తెలుసుకుని అప్పటి నుంచి స్టార్ట్ చేయండి చేయడం నాకైతే బాగా ఇష్టం. ఇప్పుడు మనం వచ్చేసి వీటిని వేయించుకోవాలి బాగా. ఇప్పుడు ఒకసారి వేగిన తర్వాత ఇంకొకసారి ఈ రకంగా తిప్పుకోవాలి. కొంచెం వేగింది అన్న తర్వాత తిప్పుకుంటే ఏంటంటే వెనక భాగం కూడా మంచిగా ఉడుకుతుంది. సో నేను ఇది వేగేలోపు సిమ్లో పెట్టేసి పల్లీల చట్నీ కూడా చేసేస్తున్నానండి. సో పల్లీల చట్నీలో కొంచెం పల్లీలు కొంచెం చూసారా, రెండు పక్కల ఈ రకంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సో ఇప్పుడు వీటిని మనం తీసేసుకోవాలి. తీసేసినప్పుడు హైలోనే ఉంచేసుకోవాలండి. వేసినప్పుడు సిమ్లో పెట్టాలి. మా పెద్ద బాబు వచ్చేసి ఆడుకోవడానికి కింద సైకిల్కి వెళ్ళి. సో మీరు చూడవచ్చు నేను ఇక్కడ పెట్టుకున్నాను. సో వేడి వేడి అలసందలు అండ్ పల్లీలు
అలసందలు వడలుగా మిగిలిన పిండితో వచ్చేసి నేను ఇలా చిన్న చిన్న పునుగులాగా వేసుకున్నానండి.
సో రెండు మిక్సర్ పట్టిన పప్పు కూడా మనం వచ్చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి.
సో లాస్ట్లో ఉన్న పిండితో ఈ రకంగా చిన్న చిన్న పునుగులు వేసుకునే అలవాటు మీలో ఎంతమందికి ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి.
సో ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత కొత్తిమీర.